చరిత్రలో అత్యంత ఉత్తేజకరమైన మరియు సుసంపన్నమైన కాలంగా పరిగణించబడే ప్రపంచం గురించి ఒక్కసారి ఊహించుకోండి. రాజుల కథలు, కొత్త కొత్త ఆవిష్కరణలు మరియు సాంస్కృతిక మార్పులు ప్రతి క్షణాన్ని ఆసక్తికరంగా మార్చే ప్రపంచం. కానీ ఈ స్వర్ణయుగానికి ఒకే ఒక లోపముంది. అదే చిన్న వయసులోనే మరణం. ఇది వ్యాధులు తాండవించే ప్రపంచం. నలుదిక్కులా రక్తపాత యుద్ధాలు, విధ్వంసం రాజ్యమేలుతున్నాయి. కడుపు నింపుకోవడానికి ముద్ద దొరకదు, ఆసుపత్రులు లేవు, వైద్యులు లేరు, చట్టం అనే మాటే లేదు. ఇవన్నీ కేవలం కల్పన కాదు, మన మానవ చరిత్రలోని వాస్తవమని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఫోన్, ఇంటర్నెట్ లేకుండా ఒక్కరోజు కూడా గడపలేము. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితం మధ్యయుగాలలో ప్రజలు ఈ కనీస సౌకర్యాలు లేకుండా జీవించవలసి వచ్చింది. మధ్యయుగాలు మానవ చరిత్రలో అత్యంత దారుణమైన కాలాలలో ఒకటి. ఆ కాలంలో శ్వాస తీసుకోవడం కూడా ఒక యుద్ధంలో గెలవడం లాంటిది. ఈరోజు మనం ఏ వయసులో జీవితాన్ని ప్రారంభిస్తామో ఆ రోజుల్లో ప్రజలు ఆ వయసులో మృత్యువాత పడేవారు. అప్పటి ఆయుర్దాయం కేవలం ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే. ఈ వయసు కూడా ప్రజలకు ఒక కలలా ఉండేది. పిల్లలు పుట్టిన వెంటనే తల్లులతో పాటు సమాధిలోకి వెళ్లిపోయేవారు. ప్రతి పది మందిలో ముగ్గురు పిల్లలు పుట్టిన ఏడాదిలోపే చనిపోయేవారు. మరియు ప్రతి ఐదుగురిలో ఒకరు తమ యవ్వనాన్ని చూడకముందే మరణించేవారు. బతికిన వారు ఆకలి, వ్యాధులు మరియు మహమ్మారులను ఎదుర్కోవలసి వచ్చేది. ప్రజల వద్ద కేవలం రెండు మార్గాలు ఉండేవి: జీవితంతో పోరాడటం లేదా మరణాన్ని స్వీకరించడం. ఇది అలాంటి కాలం. ఒక్క ప్లేగు వ్యాధే యూరప్ జనాభాలో సగానికి పైగా బలి తీసుకుంది. ఇంతకీ ఆ కాలంలో జీవితం ఎందుకు అంత చిన్నదిగా ఉండేది? గాలిలో వ్యాధులు తిరిగే, ఆకలి ప్రజలను తినేసే మరియు యుద్ధభూమి నుండి ప్రసవ గది వరకు ప్రతిచోట మృత్యువు నీడ కమ్ముకున్న మధ్యయుగపు వీధుల్లోకి వెళ్దాం. మధ్యయుగ కాలాన్ని మెడివల్ పీరియడ్ అని కూడా అంటారు. దీని ప్రారంభం ఐదవ శతాబ్దంలో రోమన్ సామ్రాజ్య వైభవం తగ్గినప్పుడు జరిగింది. ఈ మధ్యయుగాల కాలం పదిహేనవ శతాబ్దం వరకు, అంటే సుమారు ఒక వెయ్యి సంవత్సరాలు కొనసాగింది. ఈ సమయంలో యూరోప్లో రాజకీయ, సామాజిక మరియు సాంస్కృతిక మార్పుల కథలు రాయబడ్డాయి. కానీ చిన్న వయసులోనే ప్రజలు చనిపోవడం అనేది ఈ కాలంలోని ఒక చేదు నిజం. ఇది ఈ రోజు కూడా మనసును కదిలించివేస్తుంది. ఆ రోజుల్లో ప్రజలు సగటున ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే జీవించేవారు. అంటే ఈ రోజు మనం యవ్వనంలోకి అడుగుపెట్టే, పెళ్లి చేసుకునే, కలల ప్రపంచంలో విహరించే వయసులో అప్పటి ప్రజలు సమాధుల్లోకి చేరేవారు. ప్రతి పది మంది పెద్దవారిలో కేవలం ఒకరికి మాత్రమే యాభై సంవత్సరాలకు పైబడిన జీవితం లభించేది. ఈ ఒక్క విషయాన్ని బట్టే ఆ కాలంలో జీవించడం ఎంత ప్రమాదకరమో అంచనా వేయవచ్చు. మధ్యయుగాలలో ప్రజలు చిన్న వయసులో చనిపోవడానికి అతిపెద్ద కారణం రకరకాల వ్యాధులు. విరేచనాలు, dysentery, malaria, diphtheria, flu, typhoid, మశూచి, స్మాల్ పాక్స్ మరియు కుష్టు వ్యాధి, లెప్రసీ వంటి డజన్ల కొద్ది వ్యాధులు ఆ కాలంలో గాలిలా వ్యాపించి లక్షలాది మందిని మృత్యువులోకి నెట్టేశాయి. చాలాసార్లు వ్యాధులు ప్రజల జీవనశైలి సరిగా లేకపోవడం వల్ల వచ్చేవి. అప్పటి ప్రజలు పరిశుభ్రతను అస్సలు పట్టించుకునేవారు కాదు. పారిశుద్ధ్యం అనే మాటే లేదు. ప్రజలు మురికి నీరు తాగేవారు, ఇళ్లలో చెత్తను పోగు చేసుకునేవారు మరియు ఈ మురికే వ్యాధులను ఆహ్వానించేది. ప్రజలు నెలల తరబడి స్నానం కూడా చేసేవారు కాదు. ఆ సమయంలో వ్యాధి కన్నా పెద్ద సమస్య వైద్య చికిత్స.
ఈ రోజు వైద్య శాస్త్రం ఎంతగానో అభివృద్ధి చెందింది. కొన్ని వ్యాధులను మినహాయిస్తే దాదాపు ప్రతి వ్యాధికి మన వద్ద చికిత్స ఉంది. కానీ అప్పుడు పరిస్థితి దీనికి పూర్తి విరుద్ధంగా ఉండేది. అప్పుడు ఒక చిన్నపాటి జ్వరం కూడా ప్రజల ప్రాణాలు తీయడానికి సరిపోయేది. అప్పుడు అధునాతన సౌకర్యాలున్న ఆస్పత్రులు లేవు, నైపుణ్యం గల వైద్యులు లేరు, వైద్య పరిజ్ఞానం మరియు పద్ధతులు దాదాపు శూన్యం. వ్యాక్సిన్లు, యాంటీబయాటిక్స్ లేవు. ఆసుపత్రుల పేరుతో కొన్ని ఆశ్రమాల వంటి ప్రదేశాలు ఉండేవి. అక్కడ రోగులను నిస్సహాయులుగా ఉన్నందున ఉంచేవారు. తద్వారా వారు ఒకరికొకరు ధైర్యం చెప్పుకోగలరు. ఇది తప్ప ఆ ప్రదేశాలలో చికిత్స పేరుతో ఏమీ ఉండేది కాదు. వైద్య రంగం ఎంత వెనుకబడి ఉండేదంటే వైద్యులు చాలా తక్కువగా ఉండేవారు మరియు వారి చికిత్సా విధానాలు కూడా నేటి కాలంతో పోలిస్తే చాలా భిన్నంగా, కొన్నిసార్లు ప్రాణాంతకంగా ఉండేవి. ఎవరికైనా చిన్న వ్యాధి సోకినా వారి ప్రాణాలు కాపాడే అవకాశం ఉండేది కాదు. కాని చూస్తే ఈ రోజు కూడా పరిస్థితి అంత గొప్పగా ఏమీ లేదు. నేటి కాలంలో వైద్య శాస్త్రం కొత్త శిఖరాలను అధిరోహిస్తున్నప్పటికీ, అధునాతన ఆసుపత్రులు మరియు నైపుణ్యం గల వైద్యులు ఉన్నప్పటికీ, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు లేదా ప్రమాదాల వల్ల లక్షలాది మంది తమ ప్రాణాలను కోల్పోతున్నారు. ఇది మనం కాదనలేని నిజం. మనలో ఎవరికి తెలియదు మనం మన ఆప్తులను చివరిసారిగా ఎప్పుడు చూస్తున్నామో. మీరు వార్తాపత్రిక తెరిచినా లేదా టీవీలో వార్తలు చూసినా ఇలాంటి సంఘటనలు సాధారణంగా కనిపిస్తూనే ఉంటాయి. ఒకవేళ కుటుంబంలో సంపాదించే వ్యక్తికే ఇలాంటి ప్రమాదం జరిగితే ఆ కుటుంబం పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. వారి పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు ఇవన్నీ ఎలా నెరవేరుతాయి? ఆ కాలంలో వ్యాధులకు బ్లడ్ లెట్టింగ్ అంటే రోగుల శరీరం నుండి రక్తాన్ని తీసివేయడం ద్వారా చికిత్స చేసేవారు. శరీరంలో రక్తం మరియు ఇతర ద్రవాల హ్యూమర్స్ సమతుల్యత దెబ్బతినడం వల్లే వ్యాధులు వస్తాయని అప్పటి వైద్యులు నమ్మేవారు. శరీరం నుండి అదనపు రక్తాన్ని తీసివేస్తే ఈ సమతుల్యత మళ్లీ సరిదిద్దబడుతుందని వారు భావించేవారు. దీనికోసం రెండు పద్ధతులను ఉపయోగించేవారు. రోగి నరంలో పదునైన ఆయుధంతో నేరుగా కోత పెట్టడం లేదా రక్తాన్ని తీయడానికి జలగలను లీచెస్ ఉపయోగించడం. జలగలు రక్తాన్ని పీల్చి శరీరం నుండి అశుద్ధ రక్తాన్ని బయటకు తీసేవి. ఈ రెండు పద్ధతులు ఎంత ప్రమాదకరమంటే కొన్నిసార్లు అవసరానికి మించి రక్తం పోయి రోగి మరణించేవాడు. మరికొన్నిసార్లు అపరిశుభ్రమైన పరికరాల వల్ల ఇన్ఫెక్షన్ సోకి అది మరణానికి దారితీసేది. విచారకరమైన విషయం ఏమిటంటే ఇంతటి ప్రమాదకరమైన చికిత్సను కూడా అందరూ భరించలేకపోయేవారు. సాధారణ ప్రజలు అనారోగ్యానికి గురైనప్పుడు ఈ వైద్యుల వద్దకు కాకుండా మూలికలు మరియు మంత్రతంత్రాలతో చికిత్స చేసే వృద్ధ మహిళల వద్దకు వెళ్లేవారు. దీనివల్ల తరచుగా ఎటువంటి ప్రయోజనం ఉండేది కాదు. ఆ రోజుల్లో చిన్న వ్యాధే ప్రాణానికి శత్రువుగా మారినప్పుడు ఒక మహమ్మారి ఎంతటి విలయాన్ని సృష్టించి ఉంటుందో ఒక్కసారి ఊహించండి. అలాంటి ఒక మహమ్మారి ఒకటి మూడు నాలుగు ఏడులో కనిపించింది. అది మొత్తం యూరప్ను ఒక శ్మశాన వాటికగా మార్చేసింది. యూరప్లో వచ్చిన ఈ ప్లేగు వ్యాధి ప్రపంచంలోనే అతిపెద్ద మహమ్మారి. దీనిని బ్లాక్ డెత్ అని పిలుస్తారు. ఒక వెయ్యి మూడు వందల నలభై ఏడు నుండి ఒక వెయ్యి మూడు వందల యాభై రెండు వరకు కేవలం ఐదు సంవత్సరాలలో ఈ ప్లేగు యూరప్ జనాభాలో దాదాపు సగాన్ని అంతం చేసింది. ఇది Italy, France, Germany, Scandinavia, England, Wales, Spain మరియు రష్యా వంటి దేశాలను చుట్టుముట్టింది. ఈ ఒక్క మహమ్మారి వల్ల ఐదు నుండి ఆరు సంవత్సరాలలో ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు నుండి రెండు వందలు మిలియన్ల మంది తమ ప్రాణాలను కోల్పోయారు. ఈ ప్లేగు యెర్సినియా పెస్టిస్ అనే బ్యాక్టీరియా వల్ల వ్యాపించింది. ఇది ఎలుకలపై ఉండే ఈగల ద్వారా మనుషులకు సోకేది. ఎవరికైనా ప్లేగు వస్తే వారు చనిపోయే అవకాశం డెబ్బై నుంచి ఎనభై శాతం ఉండేది.
ఈ మహమ్మారి కారణంగా పద్నాలుగవ శతాబ్దంలో ఇటలీలోని ఫ్లోరెన్స్లో ప్రజల ఆయుర్దాయం నలభై సంవత్సరాల నుండి కేవలం ఇరవై సంవత్సరాలకు పడిపోయింది. ఈ ఒక్క ప్లేగు ఎన్నో గ్రామాలు మరియు నగరాలను నాశనం చేసింది. కొన్ని గ్రామాలలో ఎంతమంది చనిపోయారంటే అక్కడ నిశ్శబ్దం అలుముకుంది. బతికిన వారు ఎంతగానో భయపడి గ్రామాలు విడిచి పారిపోయారు. ఈ రోజు కూడా యూరోప్లోని అనేక ప్రాంతాలలో ప్లేగు కాలం నాటి సామూహిక సమాధులు కనిపిస్తాయి. అక్కడ డజన్ల కొద్దీ ప్రజలను ఒకేసారి ఖననం చేశారు. ఇంగ్లాండ్లోని లింకన్ నగరంలో కూడా ఇదే కనిపించింది. అక్కడ ఒకే సమాధిలో ఒక వెయ్యి ఏడు వందల నలభై ఎనిమిది మందిని ఖననం చేశారు. ఈ విషయం ఈ రోజు కూడా ఆ కాలంలోని భయంకరమైన దృశ్యాలను గుర్తు చేస్తుంది. ప్లేగు మరియు ఇతర మహమ్మారులు కేవలం సామాన్య ప్రజలనే కాదు, రాజకుటుంబాలను కూడా వదల్లేదు. ఒక వెయ్యి మూడు వందల ముప్పై నుండి ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై తొమ్మిది మధ్య ఇంగ్లాండ్లోని డ్యూకల్ కుటుంబాల, డ్యూక్ లేదా డచెస్ అనే ఉన్నత రాచరిక బిరుదుగల కుటుంబాలు పురుషుల సగటు వయస్సు కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలకు పడిపోయింది. వైద్య పరిజ్ఞానం లేకపోవడం వల్ల ఏ వ్యాధి ఎలా వ్యాపిస్తుందో కూడా అప్పటి ప్రజలకు తెలియదు. దేవుడు తమపై కోపంగా ఉన్నాడని, తమ పాపాలకు శిక్ష విధిస్తున్నాడని ప్రజలు నమ్మేవారు. అందుకే ఏదైనా వ్యాధి లేదా మహమ్మారి వచ్చినప్పుడు దాని నుండి తప్పించుకోవడానికి ప్రజలు కేవలం చేతులు జోడించి దేవుడిని ప్రార్థించేవారు, పూజలు లేదా ఆచారాలు చేసేవారు లేదా ఏదైనా జంతువును బలి ఇచ్చేవారు. వ్యాధులు మరియు మహమ్మారులతో పాటు మధ్యయుగాలలో ప్రజలు చిన్న వయసులో చనిపోవడానికి మరొక ప్రధాన కారణం కరువు. ప్రజలు కొన్నిసార్లు సంవత్సరాల తరబడి ఆకలితో పోరాడవలసి వచ్చేది. పద్నాలుగవ శతాబ్దం ప్రారంభంలో భూమిపై శీతలీకరణ కాలం, కూలింగ్ పీరియడ్ ప్రారంభమైంది. ఇది తర్వాతి అనేక శతాబ్దాల వాతావరణాన్ని అస్థిరపరిచింది మరియు యూరప్తో సహా ప్రపంచం మొత్తం సగటు కంటే తక్కువ ఉష్ణోగ్రతలను ఎదుర్కోవలసి వచ్చింది. దీనివల్ల యూరప్లో ఒక వెయ్యి మూడు వందల పదిహేను నుండి ఒక వెయ్యి మూడు వందల ఇరవై రెండు వరకు వరుసగా ఏడు సంవత్సరాలు కుండపోత వర్షాలు కురిశాయి. కొన్నిసార్లు ఐదు నెలల పాటు ఆగకుండా వర్షాలు కురిశాయి. ఇది రైతుల పంటలను నాశనం చేసింది. వారు తమ పొలాల్లో విత్తనాలు వేయలేకపోయారు. కోతకు వచ్చిన పంటలను సరిగ్గా కోయలేకపోయారు. పండిన కొద్దిపాటి పంటలు కూడా బూజు మరియు తేమతో పాడైపోయాయి. దీనివల్ల ఆహార సరఫరా నిరంతరం తగ్గుతూ వచ్చింది. దీంతో యూరప్ గొప్ప కరువు, గ్రేట్ ఫ్యామిన్ ను ఎదుర్కోవలసి వచ్చింది. యూరప్తో పాటు ప్రపంచంలోని ఇతర ప్రాంతాల పరిస్థితి కూడా ఇలాగే ఉండేది. మధ్యయుగాలలో తొంభై శాతం మంది ప్రజలు వ్యవసాయంపై ఆధారపడి ఉండేవారు మరియు వాతావరణం సరిగా లేనప్పుడు వారి పంటలు నాశనమైనప్పుడల్లా ప్రజలకు తినడానికి ఏమీ ఉండేది కాదు. ఆకలి తీర్చుకోవడానికి మరో మార్గం కనిపించినప్పుడు వారు చెట్ల బెరడు, అడవి పండ్లు, పువ్వులు మరియు కుళ్ళిన గోధుమలు, మొక్కజొన్నలను తినవలసి వచ్చేది. దీనివల్ల వారి శరీరంలో పోషకాల కొరత ఏర్పడి వారు పోషకాహారలోపానికి గురయ్యేవారు. ఇది వారి శరీరాన్ని బలహీనపరిచేది మరియు వారు త్వరగా వ్యాధుల బారిన పడి తమ ప్రాణాలను కోల్పోయేవారు. కరువు ఉన్న ప్రాంతం నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు ఆహారం కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్లేవారు. కానీ ఆ రోజుల్లో ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ప్రయాణించడం ఈనాటిలా సులభం కాదు. ఆ రోజుల్లో నేటిలాంటి రోడ్లు, మార్గాలు లేదా సురక్షితమైన ప్రయాణ సాధనాలు లేవు. ప్రదేశాల స్పష్టమైన పటాలు లేవు. సరైన దిశ కోసం అధునాతన నావిగేషనల్ పరికరాలు లేవు.
ఈ కారణంగా వారు తరచుగా తప్పు దిశలో దారి తప్పిపోయేవారు. దీనివల్ల వారి ప్రయాణం సుదీర్ఘంగా మరియు కష్టతరంగా మారేది. ప్రజలు నడుస్తూ నడుస్తూ దారి మధ్యలోనే అలసిపోయి తరచుగా ఆరుబయటే నిద్రపోవలసి వచ్చేది. చలికాలంలో ఇది మరింత ప్రమాదకరంగా ఉండేది. ఎందుకంటే అలాంటి పరిస్థితులలో చాలామంది ప్రయాణికులు గజగజ వణికే చలిలోనే ప్రాణాలు విడిచేవారు. వారికి చెడు వాతావరణం లేదా క్రూర మృగాల నుండి రక్షించుకోవడానికి ఆశ్రయం ఉండేది కాదు. కొన్నిసార్లు వారిపై దొంగలు దాడి చేసేవారు. వారు మొత్తం గుంపుపై దాడి చేసి పదునైన ఆయుధాలతో వారి ప్రాణాలు తీసేవారు. ప్రయాణంలో ఆహారం మరియు నీటికి కూడా గ్యారంటీ ఉండేది కాదు. అదృష్టం బావుంటే అప్పుడప్పుడు సత్రాలు, మఠాలు లేదా బస చేయడానికి ఏదైనా చోటు దొరికేది. లేకపోతే ఆకలితోనే వందల కిలోమీటర్లు నడవాల్సి వచ్చేది. చాలామంది తమ గమ్యాన్ని చేరకముందే దారి మధ్యలోనే ప్రాణాలు విడిచేవారు. కాలం మారుతున్న కొద్దీ ప్రజలు తమ ప్రయాణాన్ని తగ్గించుకోవడానికి సముద్ర మార్గాన్ని ఎంచుకోవడం ప్రారంభించారు. కానీ అది కూడా వారి సమస్యను పరిష్కరించలేదు. ప్రయాణంలో పొరపాటున ఒక తుఫాను వచ్చినా పడవ బోల్తా పడి దానిలో ఉన్నవారు తమ ప్రాణాలను కోల్పోవలసి వచ్చేది. కొన్నిసార్లు దిశను సరిగ్గా అంచనా వేయలేక వారు సముద్రంలోనే దారి తప్పి ఆకలదప్పులతో చనిపోయేవారు. మరికొన్నిసార్లు సముద్రపు దొంగల చేతిలో దోచుకోబడేవారు. ఇలాంటి ప్రమాదకరమైన ప్రయాణాలకు దాదాపుగా యువకులే బయలుదేరేవారు. అందుకే యువకులు చనిపోవడానికి ఇది కూడా ఒక పెద్ద కారణంగా ఉండేది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మధ్యయుగాలలో చాలామంది యవ్వనంలోనే చనిపోతుండగా అదే సమయంలో మరణించే వారిలో తల్లి గర్భంలోనే చనిపోయే లేదా పుట్టిన ఒకటి రెండు సంవత్సరాలలోపే ప్రాణాలు కోల్పోయే పిల్లల సంఖ్య కూడా అధికంగా ఉండేది. పరిస్థితులు ఎంత దారుణంగా ఉండేవంటే ప్రతి ముగ్గురు పిల్లలలో ఒకరు తమ మొదటి పుట్టినరోజును కూడా చూసేవారు కాదు. మరియు ప్రతి ఐదుగురు పిల్లలలో ఒకరు యవ్వనంలోకి అడుగుపెట్టకముందే మరణించేవారు. ఈ పరిస్థితి కేవలం పేదలదే కాదు, పెద్ద పెద్ద రాజుల పిల్లల పరిస్థితి కూడా ఇలాగే ఉండేది. కింగ్ ఎడ్వర్డ్ యొక్క పదహారు మంది పిల్లలలో ఏడుగురు తమ జీవితంలో ఏడు సంవత్సరాలు కూడా దాటలేకపోయారు. కాథరిన్ ఆఫ్ అరాగన్ యొక్క ఇరవై మూడు మంది పిల్లలలో కేవలం ఎనిమిది మంది మాత్రమే యవ్వనాన్ని చూడగలిగారు. మధ్యయుగాలలో ఒక బిడ్డ పుట్టడం ఆనందం కంటే భయాన్ని ఎక్కువగా తెచ్చేది. ఒక స్త్రీకి ప్రసవం అంటే జీవన్మరణ సమస్య. వైద్య సదుపాయాలు లేకపోవడంతో పాటు పరిశుభ్రత లేకపోవడం కూడా సమస్యలను పెంచేది. ప్రసవ సమయంలో ఇంటి మహిళలు మరియు మంత్రసానులు కలిసి ప్రసవం చేయించేవారు. ఈ సమయంలో పరిశుభ్రతను అస్సలు పట్టించుకునేవారు కాదు. ప్రసవ సమయంలో మహిళలకు అధిక రక్తస్రావం అయినప్పుడు వారిని అపరిశుభ్రమైన చేతులతో తాకడం వల్ల తల్లి మరియు బిడ్డ తరచుగా ఇన్ఫెక్షన్కు గురయ్యేవారు. కొన్నిసార్లు ప్రసవం తర్వాత కూడా రక్తస్రావం ఆగనప్పుడు మంత్రసానులు ఇంటి వైద్యం చేసేవారు. అది తరచుగా పనిచేసేది కాదు. మంత్రసానులు నవజాత శిశువు బొడ్డు తాడును కోయడానికి తుప్పు పట్టిన బ్లేడ్లు లేదా అనారోగ్యకరమైన పరికరాలను ఉపయోగించేవారు. దీనివల్ల ఇన్ఫెక్షన్ ప్రమాదం బాగా పెరిగేది. ఆ సమయంలో పిల్లలను కనడం ఎంత ప్రమాదకరమో ఈ విషయం నుండే అంచనా వేయవచ్చు. గర్భం నుండి ప్రసవం వరకు ప్రతి ముగ్గురు స్త్రీలలో ఒకరు మరణించేవారు. పరిస్థితులు ఎంత భయంకరంగా ఉండేవంటే గర్భవతులు కాగానే మహిళలు తమ వీలునామా రాసే ఒక విచిత్రమైన ఆచారం ఉండేది. ఎందుకంటే వారు బతికే అవకాశం చాలా తక్కువగా ఉండేది. రైతు భార్య అయినా, రాజమహల్లో నివసించే రాణి అయినా ప్రమాదం అందరికీ సమానంగా ఉండేది. ఇంగ్లాండ్ రాణి జేన్ సేమోర్ తన కుమారుడికి జన్మనిచ్చిన కేవలం పన్నెండు రోజులకే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్తో మరణించింది. ఆమె ఒక రాణి అయినా ఇన్ఫెక్షన్ ఆమెను వదల్లేదు. పేద స్త్రీల పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. చాలా మందికి మంత్రసానులు కూడా అందుబాటులో ఉండేవారు కాదు.
వారు ఒంటరిగా నొప్పిని భరించి చనిపోయేవారు. వారి మరణాలకు ఇన్ఫెక్షన్, ప్రసవానంతర రక్తస్రావం, ప్రసవంలో అడ్డంకులు మరియు అనుభవం లేని మంత్రసానులు కారణమయ్యేవారు. ఆ కాలంలో అదృష్టవశాత్తు బతికిన పిల్లలకు కూడా జీవితం సులభం కాదు. వారి వద్ద మందులు లేవు, ఇన్ఫెక్షన్లు మరియు మహమ్మారులతో పోరాడటానికి వ్యాక్సిన్లు లేవు. వారు పోషకాహారం లేకుండానే పోషకాహారలోపానికి గురయ్యేవారు. దీనివల్ల వారి శరీరం చిన్నప్పటి నుండే చాలా బలహీనంగా ఉండేది. బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ వల్ల వారు మహమ్మారుల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉండేవి. ప్లేగు కూడా పిల్లలకే ఎక్కువ నష్టం కలిగించింది. ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు నాటి ప్లేగు వ్యాప్తిలో మరణించిన వారిలో ఎనభై ఎనిమిది శాతం మంది పిల్లలే. అంటు వ్యాధులు, పేలవమైన వైద్య సంరక్షణ మరియు బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ ఇవన్నీ కలిసి మధ్యకాల ప్రజల జీవితాన్ని చిన్నది చేస్తుండగా, అదే సమయంలో ప్రజలు చిన్న వయసులో చనిపోవడానికి యుద్ధం మరియు హింస కూడా ఒక ప్రధాన కారణం. యుద్ధం మధ్యకాల ప్రజల జీవితంలో ఒక భాగం అయిపోయింది. కొన్నిసార్లు రైతుల తిరుగుబాట్లు, మరికొన్నిసార్లు ప్రజలు రాజుకు వ్యతిరేకంగా వీధుల్లోకి వచ్చేవారు. ఈ ఘర్షణలలో లక్షలాది మంది తమ ప్రాణాలను కోల్పోవలసి వచ్చేది. బ్రిటన్ రాజులు ఇతర దేశాలను ఆక్రమించుకోవడానికి లేదా ఆక్రమణదారుల నుండి తమ దేశాన్ని కాపాడుకోవడానికి దాదాపు ఎప్పుడు యుద్ధంలోనే నిమగ్నమే ఉండేవారు. ఎనిమిదవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం వరకు బ్రిటన్పై వైకింగ్ల దాడులు జరుగుతూనే ఉండగా, ఆ తర్వాత ఫ్రెంచ్ వారు కూడా బ్రిటన్పై దాడి చేసి ప్రజల ప్రాణాలు తీయడంలో ఏమాత్రం వెనుకాడలేదు. ఒక వెయ్యి నూట ముప్పై ఐదు నుండి ఒక వెయ్యి నూట యాభై మూడు మధ్య బ్రిటన్లో రాజుల అణచివేతకు వ్యతిరేకంగా అంతర్యుద్ధం జరుగుతూనే ఉండగా, ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఏడు నుండి ఒక వెయ్యి నాలుగు వందల యాభై మూడు మధ్య ఒక వంద సంవత్సరాలకు పైగా ఇంగ్లాండ్ మరియు ఫ్రాన్స్ మధ్య యుద్ధం కొనసాగింది. ఈ యుద్ధం ఎంత భయంకరంగా ఉందంటే బ్రిటన్ వైపు నుండి కోట్లాది మంది మరణించగా ఫ్రాన్స్ జనాభా అయితే సగానికి పడిపోయింది. ఈ యుగంలో ఇన్ని యుద్ధాలు జరిగాయంటే యుద్ధభూమిని మృత్యువుకు నిలయంగా భావించేవారు. యుద్ధం సైనికులనే కాకుండా సామాన్య పౌరులను కూడా బలి తీసుకునేది. యుద్ధాలలో లక్షలాది మంది కత్తులకు బలైతే లక్షలాది మంది బల్లెం దెబ్బలకు ప్రాణాలు విడిచేవారు. ప్రతి యుద్ధభూమిలో ఐదు నుంచి పది శాతం సైనికులు చనిపోయేవారు. కానీ అసలైన మృత్యుఘోష యుద్ధం తర్వాత మొదలయ్యేది. యుద్ధంలో చనిపోయిన వారి సంఖ్య కన్నా యుద్ధం తర్వాత గాయపడిన సైనికులు చనిపోయేవారి సంఖ్య ఎక్కువగా ఉండేది. లక్షలాది సైనికులు గాయాలతో ఇంటికి తిరిగి వచ్చినప్పుడు గాయాలను శుభ్రం చేయడానికి మార్గం ఉండేది కాదు. వారి వద్ద ఆపరేషన్లకు వైద్య పరికరాలు లేవు, గాయాలను మాన్పడానికి మందులు లేవు. దీనివల్ల గాయపడిన సైనికులు త్వరగా ఇన్ఫెక్షన్కు గురయ్యేవారు మరియు వారి గాయాలలో చీము పట్టడం మొదలయ్యేది. పరిస్థితి ఎంతగా దిగజారేదంటే కుళ్ళిపోయిన చేయి లేదా కాలును నరికివేయాల్సి వచ్చేది. వైద్యుల వద్ద మత్తుమందులు లేనందున గాయపడిన సైనికులు మద్యం తాగి నొప్పిని భరించాల్సి వచ్చేది లేదా వారి తలపై గట్టి వస్తువుతో కొట్టి స్పృహ కోల్పోయేలా చేసేవారు. చికిత్స కూడా జలగలను పెట్టడం లేదా రక్తాన్ని తీయడం వరకే పరిమితం. అందుకే అలాంటి చికిత్సలు గాయపడిన వారిని కాపాడటం కన్నా వారి మరణానికి ఎక్కువగా కారణమయ్యేవి. అధికారం మరియు భూమి కోసం జరిగిన యుద్ధాలతో పాటు మధ్యకాలలో మతం పేరుతో కూడా ప్రజలు విపరీతమైన హింసకు పాల్పడ్డారు. సుమారు రెండు వందల సంవత్సరాల పాటు ప్రపంచవ్యాప్తంగా మతం పేరుతో యుద్ధాలు జరిగాయి మరియు ఒక మతం వారు మరొక మతం వారి ప్రాణాలు తీశారు. దీనివల్ల లక్షలాది మంది తమ ప్రాణాలను కోల్పోవలసి వచ్చింది.
స్పెయిన్లో కూడా ఎనిమిదవ శతాబ్దం నుండి ఒక వెయ్యి నాలుగు వందల తొంభై రెండు వరకు మత యుద్ధాలు కొనసాగాయి. ఈ నరమేధం ఎంత పెద్దదంటే క్రైస్తవుల దాడి సమయంలో అక్కడ ముస్లింల జనాభా యాభై ఐదు లక్షలు ఉండగా ఒక వెయ్యి నాలుగు వందల తొంభై రెండు నాటికి అక్కడ కేవలం ఆరు లక్షల మంది ముస్లింలు మాత్రమే మిగిలారు. వేర్వేరు ప్రాంతాలలో వేర్వేరు మతాల ప్రజల ఆధిపత్యం ఉండేది. వారు తమ ఆధిపత్యం కోసం మైనారిటీలను ఆచుకోత కోసేవారు. యుద్ధంతో పాటు అప్పుడు హింస రోజువారీ జీవితంలో ఒక భాగం. సమాజంలో పేద ప్రజల సంఖ్య ఎక్కువగా ఉన్నందున దోపిడీలు సర్వసాధారణం. కఠినమైన నియమాలు లేదా చట్టాలు లేవు. దీనివల్ల వీధుల్లో గొడవలు మరియు మద్యం దుకాణాలలో కొట్లాటలు ప్రతిరోజూ జరిగేవి. ప్రజలు చిన్న చిన్న విషయాలకే ఒకరినొకరు చంపుకునేవారు. బలవంతుడికే బతికే హక్కు ఉండేది. న్యాయం పేరుతో కూడా హింస జరిగేది. ఎవరు నిర్దోషి, ఎవరు దోషి అని తేల్చడానికి కూడా వారి మధ్య పోరాటం పెట్టేవారు. మరియు ఆ పోరాటం ఒకరు చనిపోయే వరకు జరిగేది. బతికి బయటపడినవాడే నిర్దోషిగా పరిగణించబడేవాడు. ఇది కాకుండా ఆ రోజుల్లో అగ్ని ప్రమాదాలు కూడా ప్రజల ప్రాణాలకు పెద్ద శత్రువు. అప్పుడు ఇళ్లు సన్నని ఎండిన కర్రలతో కట్టేవారు. వెలుతురు కోసం కొవ్వొత్తులు లేదా తెరిచి ఉన్న పొయ్యాలను ఉపయోగించేవారు. తరచుగా ఒక చిన్న నిపురవ్వ కూడా మొత్తం ఇంటిని మంటల్లోకి నెట్టేసేది. ఇళ్ల చుట్టూ ఎండిన పంటలను నిల్వ చేసేవారు. దీనివల్ల వాటికి కూడా నిప్పు అంటుకుని ఆ మంటలు నెమ్మదిగా మొత్తం గ్రామాన్ని బూడిద చేసేవి. ఈ కారణంగా కూడా చాలామంది తమ ప్రాణాలను కోల్పోవలసి వచ్చేది. ఈ విషయాలన్నింటిని బట్టి ఆ కాలంలో జీవించడం ఎంత కష్టమో అంచనా వేయవచ్చు. ప్రతిరోజూ ఒక కొత్త ప్రమాదం ఎదురుగా నిలబడేది. ప్రతి శ్వాస ఒక పోరాటం, ప్రతిరోజూ ఒక పరీక్ష. కొన్నిసార్లు వ్యాధి పీడించేది, కొన్నిసార్లు ఆకలితో ప్రాణం పోయేది, మరికొన్నిసార్లు కత్తి గుండెను చీల్చేది. ఈరోజు మనం ఆ కాలాన్ని పుస్తకాలలో చదువుతాం, సినిమాలలో చూస్తాం. కాని మనం అక్కడ ఉంటే ఏమయ్యేదని ఎప్పుడైనా ఆలోచించామా? ఒకసారి ఊహించుకోండి, మీరు ఆ కాలంలో ఒక చిన్న గ్రామంలో నివసిస్తున్నారు. అక్కడ కరువు వల్ల పొలాలు ఎండిపోయాయి. ఇంట్లో పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారు. దూరం నుండి యుద్ధ కత్తుల శబ్దాలు వినిపిస్తున్నాయి. మరియు సమీపంలో నిస్సహాయరాలైన ఒక గర్భిణీ స్త్రీ ప్రసవ వేదనతో అరుస్తోంది. ఆమె తన బిడ్డతో పాటు మరణాన్ని కోగిలించుకున్నప్పుడు ఆమె నొప్పి మరియు ఆర్తనాదాలు ఆగిపోతాయి. మధ్యయుగాల ఈ కథ కేవలం చరిత్ర కాదు, ఇది మనకు ఒక పాఠం. ఈరోజు మనకు సాధారణంగా కనిపించే విషయాలు ఆ కాలంలో అమూల్యమైనవి మరియు వాటి కొరతే ప్రజల జీవితాన్ని చిన్నదిగా చేసింది. ఈరోజు మనం ఎక్కువ కాలం జీవిస్తున్నాము ఎందుకంటే మనకు వనరులు, సైన్స్, టెక్నాలజీ ఉన్నాయి. నేటి ఆధునిక ప్రపంచంలో మన సుదీర్ఘ జీవితం వెనుక ఎన్నో శతాబ్దాల సంఘర్షణ దాగి ఉంది. మనం దానిని గుర్తుంచుకోవాలి మరియు ఈ అద్భుతమైన జీవితానికి కృతజ్ఞతతో ఉండాలి.